హాయ్, మా మాట ఛానల్కి స్వాగతం. ఒక బైట్తో మన ఊహలు మారిపోతాయి. ఈ జనరేషన్కి ఇష్టమైన పానీపూరిని హెల్దీ అండ్ క్లీన్గా ఇంట్లోనే తయారు చేసుకుందామా? వీటిల్లో కావాల్సింది పుదీనా, కొత్తిమీర, సాల్ట్, చింతపండు, బఠానీ, శనగలు, లెమన్, వాటర్, జీలకర్ర, potato and readymade puri. First ఒక కప్పు శనగలు తీసుకొని హాఫ్ కప్ బఠానీలు కడిగి నానబెట్టుకొని, మీరు ఈవినింగ్ చేసుకోవాలి అంటే మార్నింగ్, మార్నింగ్ చేసుకోవాలి అంటే night, maximum eight to ten hours నానబెట్టుకొని ఉడికించుకోవాలి. ఇంకా ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ ముందుగా నానబెట్టుకుని ఉన్న వాటిని కుక్కర్లో వేసుకొని దాంట్లో మీడియం సైజ్ పొటాటో పీల్ తీసుకొని టూ హాఫ్స్గా చేసి కట్ చేసుకొని వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కుక్కర్లో పెట్టేసుకోండి. టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయండి. ఈలోపు కర్రీలోకి కావాల్సినవి కట్ చేసుకొని పెట్టుకుందాం. ఆనియన్, మిర్చి, కొత్తిమీర, పుదీనా, కొంచెం చింతపండు అన్నీ చూసుకొని పెట్టుకోండి. ఈలోపు పానీపూరిలోకి పానీ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా, మిర్చి, చింతపండు కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ బాగా మెత్తగా అయ్యేటట్టు మిక్సీ వేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి కారం, గరం మసాలా, సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకోండి. ఒక స్ట్రెయిన్ తీసుకొని వడకట్టేసుకోండి. మీరు ఇక్కడ ఎంత క్వాంటిటీ కావాలో అన్ని వాటర్ పోసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. పూరీలోకి పానీ రెడీ. ఒక సైడ్ పెట్టేసుకోండి. కుక్కర్లో వేసినవి ఉడకక కొంచెం ఆరిపోయాక మిక్సీ వేయండి. మొత్తం పేస్ట్లా కాకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వేయండి. సైడ్ పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ అయినాక జీలకర్ర వేయండి. తర్వాత ఆనియన్ వేసుకోండి. బాగా బాగా మిక్స్ చేయండి. దాంట్లోకి సాల్ట్, పసుపు వేసుకొని బాగా కలపండి. కొంచెం అలా ఫ్రై అయ్యాక కారం, గరం మసాలా వేసుకొని బాగా కలపండి. ఇందాక మీరు మిక్సీ వేసుకొని పేస్ట్ వేసుకొని ఉంచుకున్నారు కదా, అది వేసి చేసి బాయిల్ చేసిన వాటర్ మిగిలిపోయి ఉంటాయి. ఆ వాటర్ పోసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ పోసుకోండి. కొంచెం సేపు బాయిల్ అవనివ్వండి. ఈలోపు ఇంకో స్టవ్ మీద ఇలా రెడీ చేసే పానీపూరి మార్కెట్లో దొరుకుతాయి, అవి ఫ్రై చేసుకుందాం. చూసారా ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో? మీకు ఎన్ని కావాలో అన్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ బాయిల్ అయ్యి ఉంటుంది. కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి మీరు ఫస్ట్ చేసుకొని ఉన్న వాటర్ని ఓ చిన్న గ్లాస్ పోసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి స్టవ్ మీద మీకు బాయిల్ అవుతుంది, అర్థమవుతుంది. చూసారా ఇక్కడ కనిపిస్తుంది. అలా బాయిల్ అయినాక ఆఫ్ చేసేసుకోండి. ఆనియన్ కట్ చేసి సర్వ్ చేసేసుకోండి. ఎంతో రుచికరమైన పానీపూరి రెడీ. ఇంట్లోనే మన స్ట్రీట్ ఫుడ్ హెల్దీ వేలో. వీటిలో తినకూడనివి ఏమి లేవు. కొత్తిమీర, పుదీనా వల్ల జీర్ణ సమస్యలు, గ్యాస్, బరువు తగ్గడానికి అలాంటి వాటికి ఎన్నో వాటికి ఉపయోగపడుతుంది. శనగల వల్ల ప్రోటీన్, ఫైబర్, ఐరన్, విటమిన్లు వస్తాయి. బఠానీల వల్ల విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు నిండి ఉంటాయి.
సో ఇంట్లోనే మంచి ఫుడ్ ఇలా రెడీ చేసుకోండి. చాట్ మసాలా ఎలాగో చూద్దాం ఇప్పుడు. మీరు రెడీ చేసిన కర్రీని కొంచెం బౌల్లో పెట్టుకొని పూరీల్ని స్మాష్ చేసి వేసుకొని, కార్న్ఫ్లెక్స్ ఉంటాయి అవి యూస్ చేస్తారు, బట్ మాకు లేవు అందుకని యూస్ చేయలేదు. అవి కూడా కావాలి అంటే వేసుకోండి. And onions, one half spoon lemon spread చేయండి. ఎంతో రుచికరమైన చాట్ మసాలా కూడా రెడీ. ఒకసారి ఇలా రెడీ చేసి చూడండి. స్ట్రీట్ స్టైల్ పానీపూరి రెడీ మీ ఇంట్లోనే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, Subscribe చేసేయండి.